ఈ సభా ప్రార్థనలో వేదవేత్తలైనటువంటి మహనీయులంతా కూర్చున్నటువంటి పరిషత్తులో ఆ ప్రార్థన చేస్తూ సంకల్పాన్ని చెప్పారు.
పవిత్రపాణిః ప్రాణానాయమ్య.
పట్టాభిషేకోత్సవం చేయడానికై మాకు యోగ్యత కలగాలి, మేము పట్టాభిషేకాన్ని సక్రమంగా నిర్వర్తించాలి అని ప్రార్థిస్తే అప్పుడు సభాసదులైనటువంటి వేదవేత్తలు తథాస్తు అంటూ అంగీకారాన్ని తెలుపుతారు. ఈ విధమైనటువంటి ఒక సంప్రదాయం అంటే పెద్దలైనటువంటి వారి యొక్క అనుజ్ఞతోటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి అనేటువంటి ఒక మంచి సూచన మనకు చేస్తున్నది. దైవికమైనటువంటి కార్యమైనా లౌకికమైనటువంటి కార్యమైనా ఏదైనా సరే మనం ఆ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించదలిచినప్పుడు దానికి పెద్దల యొక్క ఆశీస్సులు అనేటువంటిది అవసరం. పెద్దల ఆశీస్సులు లేకుండా ఒక కార్యక్రమాన్ని తలపెడితే అది నిర్విఘ్నంగా పరిసమాప్తమవుతుంది అనేటువంటి దానికి మనకు నిశ్చయం లేదుట. అందుకనే పెద్దల యొక్క అంగీకారం కావాలంటారు. కనుక అలాంటి ఒక అంగీకార రూపమైనటువంటి పరిషత్ ప్రార్థన అనేటువంటిది ఇక్కడ చేయడం జరిగింది. ఆ పరిషత్ ప్రార్థన కాగానే సంకల్పంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఏదైనా సరే సంకల్పం చేసి ప్రారంభించడం మన సంప్రదాయం కదా.
గృహమేధినం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం విశ్వక్సేనం తథాతార్క్ష్యం భరద్వాజం కపింజలం
ఆ సంకల్పాన్ని అర్చక స్వాములు నిర్వర్తిస్తూ ఉన్నారు.
వసిష్ఠాదిమునీం వందే పాంచరాత్ర.
వసిష్ఠాదిమునీన్ వందే